Jagtial జిల్లా సమగ్ర కలెక్టరేట్ భవనము మరియు జిల్లా పోలీస్ కార్యాలయం నిర్మాణం ఏర్పాటుకు ధరూర్ క్యాంపులోని భూమిని జిల్లా collector doctor A Sharath, S P Anantha Sharma, J C Nagendra, R D O నరేంద్రలు పరిశీలించారు. అనంతరం మా ప్రతినిధితో కలెక్టర్ మాట్లాడుతూ ధరూర్ క్యాంపులో కలెక్టరేటు, జిల్లా పోలీస్ భవనాల నిర్మాణానికి అనువైన స్థలం ఉండడంతో పూర్తిగా పరిశీలించి సర్వే చేసి ముఖ్యమంత్రికి నివేదిక పంపించడం జరిగిందని, వాటి నిర్మాణాలకు త్వరలోనే భూమి పూజ చేయడానికి సర్వం సిద్ధం చేయనున్నట్లు తెలిపారు.
ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఎంత రోడ్ డిపిఓ ఆఫీసా?
అవును సార్, హెలిప్యాడ్ ఒకసారి చూసి సార్ మొత్తం ఇక్కడ బాగానే ఉంది సార్. వైర్లు కొంచెం దూరంగా సెంటర్కి పెట్టుకుంటే సార్, ఏ దాదా సాబీర్ భాయ్ దానిలో సెంటర్లో పెట్టు.
పార్ట్ ఆఫ్ ఒకటి ఇక్కడ ఈ బిల్డింగ్ కూడా కార్నర్
పబ్లిక్ మీటింగ్ అన్ని కలిపి సార్ ప్లాన్ చేసుకొని.
ఇది ఉంది కదా సార్, అది రోడ్ సార్, అది border road sir. Border road అక్కడి నుంచి ఆ బిల్డింగ్ కనపడుతుంది sir, Construction building water tank కూడా దీంట్లో వస్తుంది.
okay. ఇప్పుడు ఇంకే దీంట్లో మార్చవలసినవి ఉన్నాయి?
ఏం లేదు సార్, స్ట్రైట్ ఒకటే స్టెప్.
ఎందుకంటే షిఫ్ట్ చేద్దాం, షిఫ్ట్ చేద్దాం, వేరే గ్రౌండ్ కావాలి కదా వాళ్ళకి.
ఆర్టీఐ సార్. అవును సార్.
వేరే చూద్దాం, సీఎం గారి దగ్గర వచ్చిన తర్వాత
కొత్త బిల్డింగ్ కాబట్టి
ఏదో మీరు సిక్స్టీ ల్యాక్స్
బిల్డింగ్ అయితే దొరికేస్తుంది.
ఇనిషియల్గా ఆఫీస్ వస్తుంది సార్, ఇక్కడ పని చేసుకోవడానికి.
సో దీంట్లో మనకి హెలిప్యాడ్ అండ్ డిపిఓ అది ప్రకాష్ మీరు కోఆర్డినేట్ చేసుకుని అది మనం షిఫ్టింగ్కి వేరే ఆల్టర్నేటివ్ ఐడెంటిఫై చేయాలి, either by house or retired people or house boat anybody and offices. ఇప్పుడు ఇది ఉంది, దీనికి ఇక స్టార్ట్ అయిపోతుంది.
వాళ్ళు షిఫ్ట్ చేసేస్తే sir we can clear that ground.
అంతే, మనం ఒక ground clearance start చేయాలి.
మొత్తం క్లియర్ చేసి నాలుగు మూలల పిల్లర్స్ వేసుకోవాలి,
దిమ్మెలు కూడా వేసేద్దాము,
అంతే సార్.
దిమ్మెలు కూడా.
దిమ్మెలు వేసేద్దాము. ఫ్రంట్ సైడ్ నుంచి మీ వే అవుట్తో అదే అంటున్నా, ఇది సరిపోదు
సార్
అదే ఇది సరిపోదు
మీకు, మంచిది ఇద్దాం.
వన్ ఎకర్ మినిమం కావాలి.
ఏమన్నా
సార్ సార్ సరిపోదు సార్, సరిపోదు సార్.
ఎక్కువగా. యాక్చువల్గా ఫైవ్ ఏకర్స్ కావాలి.
సో ఇప్పుడు ఇక్కడ నుంచేనా?
Five six
ఇదేముందంటే north, south, east, west, north east మన బౌండరీస్.
దిమ్మలు కట్టేస్తే సార్
స్ట్రైట్ రన్ అవుతుంది సార్ బార్డర్. అక్కడ నుంచి మాస్టర్ స్కూల్.
సో అదే కదా మన స్కూల్, అర్థమైంది నాకు, అదే కదా మన స్కూల్.
ఇది ఇది Amaravila
ఎవ్రీథింగ్, నథింగ్ is there, ఏం కనబడదు, ఏం కనబడదు.
మనము అటువైపు వెళ్తే అసలు ఏమి చూడడానికి ఏమి
రోడ్ కొంచెం పెద్దగా వేయాలి సార్.
మీ ప్రెస్ కూడా రెండు క్వార్టర్స్ ఇచ్చారు, ఒక క్వార్టర్ ఉంది కదా, ఇంకో క్వార్టర్ కూడా
వాటర్ కాదు సార్,
పక్కనే మండపం పక్కనే చూసిన
వెనక కూడా ప్లేస్ ఉంది అన్న దానికి.
సరిపోతుంది.
పాతది కదా అది,
అంటే హై టెన్షన్ వైర్స్ లేవు, ఏం
ఏం లేదు.
ఏం లేవు.
హైట్ ఏం లేవు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ప్లస్ హై సెక్యూర్ జోన్లో ఉండిపోతుంది హెలిప్యాడ్.
అంతే సార్.
నాకు డెబ్బై ఐదు పాయింట్
అది టౌన్లో
డెబ్బై ఐదు కాక not vacating people.
అది లోకల్ CI గారు చెప్పారు సార్. ఆయన మా ఇద్దరు కాంపిటీషన్ ఇప్పుడు ఎంఆర్ఓకి ఎవరు తొందరగా చేస్తారు.
మేము ముందే చేసేస్తాం సార్.
వాళ్ళది ఈజీ స్వామి, కానీ ఇద్దరు కోఆర్డినేషన్తో చేయాలి.
ముందు
చేసి ముందు
Hundred percent sir, hundred percent.
బుష్ క్లియరింగ్
చేసి మళ్ళీ ఇటు రావాలి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
రెండు మనే, రెండు మనే.
ఇది చేసేస్తే సార్ మళ్ళీ
నువ్వు కాంపిటీషన్ అనగానే
ఫస్ట్ టైం సార్ అప్పుడు వచ్చారు, ఇనాగ్రేషన్ రోజు వచ్చారు కదా.
ఇనాగ్రేషన్ వచ్చావు.
మీరు సార్ లేదు సార్, మీరు రండి సార్, రండి సార్. మరి నీళ్ళు కూర్చున్నాను సార్. కెంపస్ పెద్దది సార్. ఇది వాడు నేను వచ్చేసరికి నేను అయిపోయాను సార్ అన్ని మంచిగా.
రూమ్ రూమ్ సైజుని బట్టి కూడా.
ఉన్నాయి సార్. అవి కూడా బై నేమ్ మనం ఐడెంటిఫికేషన్ అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చి ఇక్కడ.
మనకు జగిత్యాలలో కలెక్టరేట్ భవనానికి, సమగ్ర కలెక్టరేట్ భవనానికి మరియు జిల్లా పోలీస్ కార్యాలయానికి భూములు గుర్తించాం. దీనికి గౌరవ శాసనసభ్యులు గారు, గౌరవ ఎంపీ మేడం కూడా చూసి వెళ్ళారు. సో దీని తర్వాత పరిణామాలని చూసుకొని ఇప్పుడు ఇమీడియట్గా నేను, ఎస్పీ గారు ఈ భూముల్ని మొత్తం క్షుణ్ణంగా పరిశీలన చేయటం జరిగింది. సో దీంట్లో ఏమేమి బుష్ క్లియరెన్స్ చేయాలి, దాని బార్డర్స్ ఫిక్స్ చేయటం, సర్వే చేయటం, then దానికి అన్ని ఏర్పాట్లు రెడీ చేసుకోవటానికి సర్వేయర్స్ సర్వేయర్ తోటి, ఆర్డీఓ తోటి, జేసీ గారితో మనము ఈరోజు మొత్తం పరీక్ష చేయటం జరిగింది, ఇన్స్ తనిఖీ చేయటం జరిగింది. సో ఇది త్వరలో వారం పది రోజుల్లో ఒక షేప్ తీసుకొచ్చి will be ready for, మనం రెడీగా ఉన్నగా ఉన్నాము అనేది సీఎం గారు ఆల్రెడీ ప్రపోజల్ తెమ్మన్నారు. సో మేము ఆల్రెడీ ప్రపోజల్ పంపించడం జరిగింది ఈ భూములకు సంబంధించింది. సో దీనికి రెడీ ఉన్నామని ఈరోజు మేము ఎస్పీ గారు మేము అన్ని కార్యక్రమాలు దీన్ని ఏర్పాటు. అన్ని జిల్లాల్లో కాకుండా మన జిల్లాలో ఎస్ఆర్ఎస్పి ఇరిగేషన్ భూమి ఉండటం చాలా అదృష్టదాయకం. సో ఇది జగిత్యాల పట్టణానికి జస్ట్ జంక్షన్ నుంచి మీరు పట్టణ నడిబొడ్డు నుంచి ఒక కిలోమీటర్ లేదు, జగిత్యాల పట్టుకొని ఆను ఆనుకొని ఉంది కాబట్టి చాలా సంతోషం. సో ఈ భూమి సీఎం గారు కూడా చెప్పటం జరిగింది. సీఎం గారు చెప్పంగానే వెంటనే దీన్ని అంగీకారం తెలిపి ఉన్నారు. కాబట్టి ఎట్ ఎనీ టైం మనకు ఆల్రెడీ మీకు తెలుసు thousand crores budget already integrated office కాంప్లెక్స్కి మనం ఆల్రెడీ కేటాయించారని మాకు తెలిసింది. సో దానికి చూసుకొని మనం రెడీగా ఉన్నాము, ఈ భూమిని అన్నీ రెడీ చేసుకోవాలి, దాంట్లో ఉన్న బుషెస్ కానీ చెట్లు కానీ అన్నీ తీసేసి ఇక రెడీగా ఉన్నామని నేను ఎస్పీ గారు చూడటం జరిగింది. అక్కడ ఉన్న ఏమైనా ఆఫీస్ ఉంటే వేరే ప్రత్యామ్నాయంగా వేరే దగ్గర అలాట్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటున్నాం.
ఆ, మొట్టమొదట మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి thanks చెప్తున్నాను. సో ఆల్మోస్ట్ టౌన్ సెంటర్లో మెయిన్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ ఇచ్చారు డిపిఓకి. ఎక్కడ కానీ ఏ డిస్ట్రిక్ట్లో కానీ ఇంత మంచి భూమి ఇలా సెంటర్లో ఎక్కడా లేదు ఎవరికిను. ఫస్ట్ టైం కలెక్టర్ గారు మనకి ఇచ్చారు ఎస్ఆర్ఎస్ ల్యాండ్. సో ప్రత్యేకంగా thanks చెప్తున్నాను డిపార్ట్మెంట్ తరఫున సార్కి. సో ఈరోజు సారు నేను వెళ్ళి అన్నీ చూసి వచ్చాము. సారు, తర్వాత ఆర్డీఓ గారు, జేసీ గారు, we seen the boundaries. తర్వాత ఏం చేయాలన్నది ఆల్రెడీ సార్ చెప్పారు. I think within one week will clear everything. So రాబోయే రోజుల్లో ఇది అన్ని జిల్లాల కంటే మొట్టమొదట మన డిపిఓ, మన కలెక్టరేట్ ఇక్కడ స్టార్ట్ అవుతుందని ఆశిస్తున్నాము. సో ఇది ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉంది, కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పారు, మేడం ఎంపీ గారు కూడా చూసి వెళ్ళారు. సో ఇది చాలా ఆనందకరమైన విషయము. సార్ ఇది కాక వేరే చోట కూడా ల్యాండ్స్ ఇచ్చారు. తర్వాత నేను మళ్ళీ చెప్తాను సార్ ఇది ఇచ్చాక. But I'm very thankful to our district collector and his team.